ఖమ్మం దానవాయిగూడెం వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో టూ వీలర్ మెకానిక్ మృతి చెందాడు. పని ముగించుకొని తిరిగి ఇంటికి వెళ్తుండగా జేసీబీ వాహనం ఢీకొని నవీన్ మృతి చెందాడు. దీంతో యూనియన్ ఆధ్వర్యంలో మెకానిక్ కుటుంబ సభ్యులకు 30,000, యూనియన్ ఉపాధ్యక్షుడు జాఫర్ 10,000, మొత్తం 40,000ను మృతుడి తల్లిదండ్రులకు అందించారు. సభ్యత్వం కలిగి ఉన్న వారికి యూనియన్ అండగా ఉంటుందని యూనియన్ అధ్యక్షుడు కొండలరావు హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో మెకానిక్లు మురళి, నాగేశ్వరరావు, వెంకటేశ్వర్లు, శివరామకృష్ణ, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రోజు ఖమ్మం పట్టణానికి చెందిన బుజ్జి నవీన్ మండే నరసింహరావు గారి దగ్గర వర్కర్గా పనిచేయడం జరిగింది. గత శనివారం రోజు పని ముగించుకొని ఇంటికి తిరిగి వస్తుండగా దానవాయిగూడెం దగ్గర రోడ్డు ప్రమాదం జరిగి తలకి బలమైన గాయాలయ్యాయి. అప్పుడు ఎమ్మటే హాస్పిటల్కి తీసుకెళ్ళినా కూడా అప్పటికే తలకి బలమైన గాయాలు తగిలి డాక్టర్ గారు బతకడం కష్టం అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పటికప్పుడే మరణించారు. వారికి ఈరోజు మనం ఖమ్మం జిల్లా ఖమ్మం పట్టణ టూ వీలర్ మెకానిక్ యూనియన్ తరఫున యూనియన్తో సంబంధం లేకుండా మెకానిక్లు అందరం కలిసి 30,000 రూపాయలు, జాఫర్బాయ్ గారు కూడా ఈరోజు ఖమ్మంలో మెకానిక్ చనిపోయిన సంగతి తెలుసుకొని అన్నగారు కూడా నేను కూడా వచ్చి అన్నగారు కూడా వరంగల్ నుంచి వచ్చి జాఫర్ అన్నగారు సొంతంగా 10,000 రూపాయలు వారి కుటుంబానికి అందించినందుకు మన ఖమ్మం పట్టణ టూ వీలర్ మెకానిక్ తరఫున వారికి ఒకసారి కృతజ్ఞతలు చెప్తున్నాం. ఎందుకంటే ఇలా యూనియన్ ఉండబట్టి మనకి ఎలాంటి కార్యక్రమాలు జరుగుతూ చేసుకుంటూ వాళ్ళ కుటుంబానికి ఇలా 40,000 రూపాయలు అందించడం జరిగింది. ఈరోజు నవీన్ గారిని మనం తీసుకురాలేకపోయిన వారి కుటుంబానికి మన వంతు సాయం అందించి వారి కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇక్కడ నవీన్ తల్లిదండ్రులు కలిసి ఇక్కడ నేను వరంగల్ నుండి రావడం జరిగింది. ఖమ్మం ప్రెసిడెంట్ కొండలరావు, కార్యదర్శి మురళి, వాళ్ళ గురువు అయిన నరసింహారావులు, నా తోటి మెకానిక్లందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నా.